జిల్లా కేంద్రంలోని ఆత్మారాం ఫంక్షన్ హాల్లో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు వార్డులకు సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ కాపీలను నిరుపేద లబ్ధిదారులకు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ స్పందన, ఏఈ అనిల్, వార్డ్ ఆఫీసర్లు, మాజీ కౌన్సిలర్లు కొలగాని ప్రేమలత సత్యం, అనుమల్ల కృష్ణహరి, ముసుకు నారాయణ రెడ్డి, నాయకులు చెట్పల్లి సుధాకర్, రంగుమహేష్, అడవాల లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ ఎవరు రాలేదా? అనుకుంటున్నారు కదా, ఇప్పుడు మీ వార్డ్ ఆఫీసర్ ఉన్నారు కదా, ఆ ఆఫీసర్లో మీరు కన్సల్ట్ చేస్తే వాళ్ళే లక్ష రూపాయలు మీకు మెప్మా ద్వారా, మహిళా సంఘం ద్వారా లక్ష రూపాయలు ఇప్పిస్తారు.
సార్ సార్ అసలు ఈ అకౌంట్ చెప్తున్నాను మీకు వీడియో ఎందుకు పడ్డది కదా అని చెప్పి. Sir okay.
ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థలం ఉండి నిరుపేద కుటుంబాలు అయి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ స్థలం లోపల ఉండి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళకు తెలంగాణ గవర్నమెంట్ ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇచ్చుకుంటూ ఇల్లు కట్టించే కార్యక్రమం చేపట్టింది. దానికి అందులో ఎంపికైన ప్రతి ఒక్క లబ్ధిదారుకు కృతజ్ఞతలు. దానిలో భాగంగా నేడు ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల పంపిణీ జరుగుతుంది. ఈ పట్టాల పంపిణీలో ఎంపికైన మీ అందరికీ శుభాకాంక్షలు. మీరు ఈ పట్టాలు తీసుకున్న తర్వాత మీ స్థలంకు మీ వార్డుకు సంబంధించిన వార్డ్ ఆఫీసర్ వస్తారు. వార్డ్ ఆఫీసర్ వచ్చి ఫోటో తీసుకుంటారు. ఓపెన్ ల్యాండ్ ఉండగా ఫోటో తీసుకుంటారు ప్రతి ఒక్కరు. ఈ ఓపెన్ ల్యాండ్ ఫోటో తీసుకున్న తర్వాత మీరు ఆ స్థలంలో నిర్మాణం వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం నిర్మాణం స్టార్ట్ చేసుకోవాలి. బేస్మెంట్ లెవెల్ పునాదుల వరకు మీరు నిర్మాణం చేసుకున్నాక వారం రోజుల లోపు మీ అకౌంట్లకు, ఎవ్వరి చేతులకు రావు డబ్బులు, మీ అకౌంట్లకు మీ సొంత బ్యాంకు ఖాతాలకు లక్ష రూపాయలు వస్తాయంట. బేస్మెంట్ కట్టుకున్నాక వెంటనే వారం రోజుల లోపల వస్తాయి. మళ్ళీ మీరు ఆ బేస్మెంట్ అయిపోయినాక వారం రోజుల లోపల గోడలు లావట్టుకోవచ్చు. గోడలు లావట్టుకున్నాక మళ్ళీ ఒక వారం రోజుల లోపల లక్ష రూపాయలు వస్తాయి. లక్ష రూపాయలతో దాదాపు ఈ గోడలన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ గోడలు కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ వాడు ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకొని ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత స్లాబ్ చేసుకోవడం జరుగుతుంది. స్లాబ్ వేసుకున్న సమయంలో స్లాబ్ వేసుకున్నాక రెండు లక్షల రూపాయలు వస్తాయి. మీ పైన బరువు పడకుండా ఉండడానికి గవర్నమెంట్ మీకు ఫస్ట్ లక్ష, తర్వాత లక్ష గోడల దాకా అయిపోయినాక రెండు లక్షల రూపాయలు స్లాబ్ వరకు ఇస్తారు. స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి సంబంధించిన పూతలు, పూతలు చేసుకొని వాష్రూమ్, లాట్రిన్ బాత్రూమ్ కట్టుకొని కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లక్ష వస్తాయండి. ఈ రకంగా ఎవ్వరూ మిమ్మల్ని ఇది చేయాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మీరు నిర్మాణం ఏ రకంగా ఎంత తొందర చేసుకుంటే అంత తొందరగా మీకు డబ్బులు వస్తాయి. మీరు రెండు నెలల్లో కంప్లీట్ చేసుకుంటారా, మూడు నెలల్లో కంప్లీట్ చేసుకుంటారా, అది మీ మీద. ఇంకా ఇంకొక స్కీమ్ కూడా ఇచ్చిందమ్మా. ఇప్పుడు ఇల్లు లేని నిరుపేదలే ఈ ఇల్లు కట్టుకోవడానికి లబ్ధిదారులు. కాబట్టి ఇప్పుడు మీరు ఫస్ట్ బేస్మెంట్ కట్టుకోవడానికి మీ దగ్గర లక్ష రూపాయలు డబ్బులు లేవు. అయ్యో మా దగ్గర డబ్బులు లేవు కదా, మేము కట్టుకోవాలంటే మాకు ఎట్లా, మీరు ఇస్తా అంటేనే మేము కట్టుకుంటాం కదా అంటే గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టింది. మీకే మహిళా సంఘం ద్వారా లక్ష రూపాయలు ఫస్ట్ ఆపిస్తుంది. ప్రతి ఒక్కరు డబ్బులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే లక్ష రూపాయలు మహిళా సంఘం ద్వారా రుణం ఇప్పిస్తారు. ఆ డబ్బులు తీసుకొని మీరు బేస్మెంట్ కట్టుకున్న వెంటనే మీకు లక్ష రూపాయలు వస్తాయి. వీటిని మళ్ళీ మీరు దానిపైన కట్టుకోవడానికి మీకు ఉపయోగం పనికొస్తుంది. ఈ రకంగా తీసుకొని మీరు ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ మీ అందరికీ చేయూతనిస్తుందమ్మా. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని మీ సొంత ఇంటి కలను మీరు ఉపయోగించుకోగలరని మీ అందరికీ చెప్తున్నాము. Thank you అమ్మా.